కారణ జన్ములు అనేకులు మన భరతగడ్డపై జన్మించారు. అలాంటి వారిలో సంత్ సేవాలాల్ మహారాజ్ ఒకరు. సేవాలాల్ బంజారాల ఆరాధ్య దైవంగా నిలిచాడు. సంత్ సేవాలాల్ జయంతి సందర్భంగా కథనం.
స్థిర నివాసం లేకున్నా తమ కట్టుబాట్లు, ఆచార వ్యవహారాలు, విలక్షణమైన దుస్తులు, ఆభరణాలతో బంజారాలు తమ ప్రత్యేకతను నిలుపుకుంటారు. రాజుల కాలం నుంచి బ్రిటిష్ కాలం వరకు బంజారాలలో ఆ రాజ్యాలకు అవసరమైన యుద్ధ సామగ్రిని చేరవేస్తూ సంచార జీవనం సాగించేవారు. ఈ క్రమంలో బ్రిటిష్, ముస్లిం పాలకుల మత ప్రచారంలో బంజారాల సమాజం అనేక ఇబ్బందులకు గురైంది. అలాంటి పరిస్థితుల్లో బంజారాలను మంచి మార్గంలో నడిపించటానికి సేవాలాల్ అవతరించారు. ఆయన బోధనల ద్వారా బంజారా జాతి నడుచుకుంది. పదిహేడు వందల ముప్పై తొమ్మిది ఫిబ్రవరి పదిహేనున అనంతపూర్ జిల్లా రామ్జీ నాయక్ తండాలో భీమా నాయక్, ధర్మానీబాయ్ దంపతులకు సేవాలాల్ జన్మించాడు. చిన్నతనం నుంచే ఆయనలో సేవాగుణం ఉండేది. ఆవులు కాయడానికి వెళ్ళినప్పుడు తల్లి కట్టి ఇచ్చిన సద్దిని తాను తినకుండా ఆకలితో ఉన్న వాళ్లకు పెట్టేవాడు. తాను బంకమట్టితో రొట్టెలు చేసుకుని తినేవాడు. ఈ వింత ప్రవర్తన తల్లిదండ్రులకు, తండాలోని జనాలకు ఆశ్చర్యం కలిగించేది. జాతరల సమయంలో జంతుబలి ఒప్పుకునేవాడు కాదు. సేవాలాల్ మహారాజుకు ప్రజల మేలు కోసం అనేక ఉద్యమాలు చేశారు. ఆయన ఉద్యమాల్లో పేరీఫర్ అనే ఉద్యమం చెప్పుకోదగ్గది. ధర్మ ప్రచారం, ఆర్థిక సంస్కరణలు, మత మార్పిడిని అరికట్టడం, ధర్మాన్ని రక్షించడం లాంటి పనులు చేసేవారు. సామాన్యుడిగా పుట్టి అసామాన్యుడిగా ఎలా ఎదిగారో ఆచరించి చూపించిన మహానుభావుడు సంత్ సేవాలాల్. మనిషి మనిషిగా ఎలా ఎదగాలో నేర్పించాడు. ఆదర్శవంతమైన ఆయన జీవితాన్ని అందరూ ఆచరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జయంతి సందర్భంగా ప్రభుత్వం అధికారికంగా జయంతి వేడుకలను నిర్వహించేందుకు ఆదేశించింది. జయంతి వేడుకలు అధికారులు నిర్వహించటం సంతోషించదగ్గ విషయమే, కానీ ట్యాంక్ బండుపై సంత్ సేవాలాల్ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని బంజారా సంఘాల నాయకులు కోరుతున్నారు.
ఈరోజు జరిగే సంత్ సేవాలాల్ మహారాజ్ బంజారా ఆరాధ దైవం. అందరికీ భారతదేశాన్ని మొత్తానికి సంత్ సేవాలాల్ మహారాజ్ అంటే మహా గొప్ప నాయ మహానుభావుడు. అత్న అలాంటి మహానుభావుని ఈరోజు జయంతి గురించి జరుపుకోవటం భారతదేశం మొత్తం జ- జరుపుకుంటుంది. ఇలాంటి మా అతను తండాల్లోనూ ఊళ్ళలోనూ గురాలతోని ఆ రోజు చాలా కష్టపడి గిరిజన వాళ్లకు అభివృద్ధి చేసి ఆయన చేసిన పనులకే ఈరోజు గిరి గిరిజనులు అభివృద్ధి బాటలో నడుస్తున్నారు. అదేవిధంగా సంత్ సేవాలాల్ అనగానే ఆ రోజు ఏదైనా ఎలాంటి జబ్బులున్నా ఏది ఉన్నా చిన్న చిటిక ఇలాంటి ఒకటి ఇస్తే, పేరు తలుచుకొని ఇస్తే అదంతా చిటాపటా మాయమైపోతుంది, ఆరోగ్యంగా ఉంటారని అందరికీ బాగా నమ్మకం. అలాంటి సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి జరుపుకోవటం చాలా గొప్ప విషయం. ఇది ఆ గిరిజనులందరినీ ఇలాంటి జయంతుల్లో పాల్గొని తండ తండాల్లో భోగ్ బండారం కార్యక్రమానికి నిర్వహించి భారతదేశం గుర్తింపు తగ్గ పనిచేయాలని కోరుకుంటున్నాం.
సంతు సేవాలాల్ చేసిన పనులు ప్రతి ఒక్కటి మనం విజయవంతం చేసి, అదేవిధంగా సమస్యలు వచ్చినప్పుడు అందరు ఏకాట మనం అందరం కలిసి ఏకతంగా అయి కూర్చొని చర్చించుకొని మనకు కావాల్సింది ఏంది, సంతులాల్ సేవలు చేసింది ప్రజలకేంది, ఏ ఊరు ఏ ఊరు ఎక్కడెక్కడ తిరిగిర్రు, తండాలలో తిరిగి గూడాలలో తిరిగి మన బలం బలహీనత ఏ విధంగా పెరగాలి, ఎట్ట బతకాలి, ఆ బతుకు గురించి ఏందనేది ఎంతో కృషిగా ప్రతి ఒక్కరికి చెప్పి, ఇంకా ఎన్నెన్నో సమస్యలు సరే ఇప్పుడు మనం బుక్కులు చూసే కొంతమంది చదువుకుంటున్నాం, కానీ అసలు చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. ఆ విధంగా మనం కూడా గొప్పగా మన నాయకునికి మనం చేసుకుంటే మంచిగా ఉంటుంది. అదే సంతు సేవలాల్జీ ఇవాళ మన పదిహేనో తారీఖు నాడు గవర్నమెంట్కి ఏ విధంగా హాలిడేస్ ఇచ్చిందో ప్రతి ఒక్కరికి హాలిడేస్ ఇస్తే ఇంకా మంచిగా ఉంటుంది.